చంద్రబాబుకు మాజీ మంత్రి అంబటి రాంబాబు కౌంటర్ ఇచ్చారు. పోలవరంపై పచ్చి అబద్దాలు మాట్లాడుతున్నారని ఫైర్ అయ్యారు. పోలవరం పూర్తి చేశానని చెబుతున్నారని, అన్ని పనులు సగమే చేశారని చెప్పారు. పార్టీ మార్పుపై వస్తున్న ప్రచారంపై స్పందించిన అంబటి చంద్రబాబును నమ్మి మోసపోవద్దన్నారు.
చేసాం, గేట్లు మేము కంప్లీట్ చేసాం, కాఫర్ డ్యామ్ మేము రెండు కంప్లీట్ కాఫర్ డ్యాములు నిర్మించాం, డయాఫ్రమ్ వాల్ నిర్మించాం, స్పిల్ ఛానల్ చేసాం, పైలట్ ఛానల్ చేసాం, అన్నీ ఒకటిది అన్నీ సక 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 సకం చేసిపోయారు. స్పిల్వే స్టార్ట్ చేశారు, గేట్లు పెట్టలా, ఒక లెవెల్కి పెట్టారు, ఒక లెవెల్కి పెట్టి ఒక పెద్ద రేకు పెట్టి భజన చేశారు. మీ అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని వదులుకోవడానికి సిద్ధంగా ఉండరు. కానీ వదిలి వెళ్ళిపోతున్నప్పుడు ఏం చేయగలుగుతాం బా? అక్కడ ఏదో పెద్ద అద్భుతం ఉందని, అమోఘం ఉందని చంద్రబాబు నాయుడు గారు ఏదో నెత్తిని పెట్టుకుంటారని అనుకుంటే ఏం పెట్టుకోడబ్బా. చూశాం కదా ఆయన జీవితం అంతా, రాజకీయ జీవితం, ఎంతమంది బలి అయిపోయారు. కాబట్టి ఆలోచించుకోమని మనం చేస్తున్నా. అధికారం శాశ్వతం కాదు, ఆయనకి శాశ్వతం కాదు, మాకు శాశ్వతం కాదుగా. మేమేదో 30 సంవత్సరాలు ఉందాం అనుకున్నాం, అయిపోయింది 5 సంవత్సరాలకి, మళ్ళీ 5 సంవత్సరాలతో ఎన్నికలు వస్తాయి. అంతా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో జరిగిపోయిందంటే, అంతా నాశనం అయిపోయిందంటే, వ్యవస్థలన్నీ కులిపోయినాయి అంటే, వ్యవస్థలన్నీ చెడిపోయినాయి అంటే, ఇప్పుడు బాగుపడుతున్నాయి. ఇసుక చౌకగా జరుగుతుంది. ఆయన ఎవరు? అస్మిత్ రెడ్డి. మా వాళ్ళే అమ్ముకుంటున్నారు ఇసుక అంటున్నాడు. నేనల్లా, మా వాళ్ళే అమ్ముకుంటున్నారు ఇసుక. ఆ సీఏ ఎవడు ఆడడం వస్తున్నాడు, పట్టుకోవట్లేదు సీఏ అంటున్నాడు. ఏదేమి కర్మ నాకు అర్థం కాదు. ఎప్పుడన్నా ఉంది ఇది? మా శ్రీధర్ రెడ్డి ఏదో తప్పు చేశాడంటే జగన్మోహన్ రెడ్డి కేసులో పెట్టి జైలు లేపించాడు, గుర్తుందా మీకు?